హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు మన ఛానల్ను ఇంతగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఫ్రెండ్స్, ఈ కథ మా అక్కకు నాకు జరిగింది కథ. నన్ను కాల్ బాయ్ అనుకొని మా అక్క నన్ను బుక్ చేసుకుంది. ఏం జరిగింది తెలుసుకోవాలి అనుకుంటే మన వీడియోను పూర్తిగా చూసేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ముందుగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కనీసం వెయ్యి లైక్స్ చేస్తారని కోరుచున్నాను. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సంతోష్. నా వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు. మాది చాలా మధ్య రకం కుటుంబం. మా ఫ్యామిలీ వాళ్ళందరూ బాగా ఉన్నవాళ్ళు. మా నాన్న జోదం వల్ల మా ఫ్యామిలీ బాగా అప్పుల పాలు అయిపోయాయి. నేను డిగ్రీ చదువుకున్నాను. నేను జాబ్ కోసం చాలా ట్రై చేస్తూ ఉన్నాను, కానీ నాకు జాబ్ దొరకడం లేదు. మా ఇల్లు గడవడానికి చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఏం చేయాలా అనుకునే సమయంలో నాకు ఒక ఫ్రెండ్ ద్వారా కాల్ బాయ్గా మారవలసి వచ్చింది. నేను గత కొంతకాలంగా కాల్ బాయ్గా చేస్తూ చాలామంది అమ్మాయిలు ఆంటీలతో చాలా హ్యాపీగా వాళ్ళ యొక్క ఇష్టాలను అవసరాలను తీరుస్తూ ఉన్నాను. వాళ్ళ యొక్క అన్ని అవసరాలు, వారి యొక్క సమస్యలు నాతో అన్నీ చెప్పుకొని తీర్చుకునేవారు. నేను చాలా అందంగా ఉంటాను, పొడవుగా ఉంటాను. ఎవరైనా సరే నన్ను ఇష్టపడేవారు. ఒకరోజు మాకు దూరంగా ఉంటున్న మా అక్క నన్ను కాల్ బాయ్ అనుకొని సెట్ చేసింది. అక్క పేరు రమ్య. తనకి ఆ పని అంటే చాలా ఇష్టం. తనకి కూడా చాలా అందంగా చాలా బాగుంటుంది. తనని చూస్తే మూవీ ఆర్టిస్ట్లా ఉంటుంది. తన అందాలు మత్తుగా ఉంటాయి. మా అక్క అంటే మా పెద్దమ్మ వాళ్ళ కూతురు. ఆమెకి ఒక కొడుకు ఉన్నాడు. వయసు పద్దెనిమిది సంవత్సరాలు. తను చెన్నైలో ఇంజనీరింగ్ చదువుకుంటూ ఉన్నాడు. ఇంకా ఇంట్లో మా అక్క, మా బావ, వాళ్ళ అమ్మగారు ఉంటారు. అక్క వాళ్ళ అబ్బాయి హాస్టల్లో చెన్నైలోనే ఉంటూ ఇంజనీరింగ్ చేస్తున్నాడు. నాకు ఒకరోజు మెయిల్లో ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెయిల్ ఐడి చూశాను. షార్ట్కట్లో ఉంది. నాకు హాయ్ అని మెసేజ్ పెట్టింది. నేను హాయ్ అని రిప్లై ఇచ్చాను. తను నన్ను నువ్వు కాల్ బాయ్వా అని అడిగింది. అవును, మీ పేరేమిటి అని అడిగాను. తనప్పుడు నా పేరు స్వాతి అని చెప్పింది. పేరు చెప్పింది. నాకు డౌట్ వచ్చి మీరు నిజంగా లేడీనా కాదా, ఒకసారి వాయిస్ కాల్ చేసి కన్ఫర్మ్ చెయ్యండి అని అడిగాను. తను నేను చెయ్యను అని చెప్పింది. అయితే మీ ఫోటో పెట్టండి అని అడిగాను. తను నేను చెయ్యను, పెట్టను అని అన్నది. అయితే నేను మిమ్మల్ని లేడీ అని కన్ఫర్మ్ ఎలా చేసుకోవాలి, మిమ్మల్ని ఎలా నమ్మాలి మేడం అని అడిగాను. చూడు సంతోష్, నన్ను కాల్ చేయమని ఫోటో పెట్టమని నన్ను ఇబ్బంది పెట్టకు.
నన్ను అనుమానించుకు, నేను నిజంగా లేడీనే, కాకపోతే నీ గురించి నేను తెలుసుకొని నీకెందుకు మెసేజ్ చేస్తాను చెప్పు అని అడిగింది. నేను నీకు ఫోటో పంపిస్తే నా గురించి ఎవరికైనా తెలిస్తే చాలా ఇబ్బంది అవుతుంది. మా ఆయనతో కాకుండా వేరే వ్యక్తితో చేయడం నాకు ఇదే మొదటిసారి, అందుకే నాకు ఈ భయం. మాకు దగ్గరలో ఉన్నవారు ఎవరితో అయినా సరే ఈ విధంగా చేస్తే బయట తెలిసిపోతుందని మీతో ఎలా చేయాలని మీకు మెసేజ్ చేశాను. ప్లీజ్ నన్ను నమ్మండి అని అన్నది. మీ ఇన్స్టాగ్రామ్ ఐడిలో మీకోసం తెలుసుకొని మీకు మెసేజ్ చేశాను. మీరు కాదంటే నాకు వేరే దారి కూడా లేదు. దయచేసి నన్ను చెప్పిన అడ్రస్కి వచ్చి నన్ను చూడు. నేను లేడీనో కాదో మీకే తెలుస్తుంది. ఒకవేళ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను మీకు నచ్చకపోతే వెళ్ళిపోతారా అని అడిగింది. అప్పుడు నేను అలాంటిది ఏమీ ఉండదండి, మీరు ఎలా ఉన్నా నాకు ఓకే, మీకు ఎంత వయసున్నా నాకు ఓకే, మీరు చెప్పింది చేస్తాను. మీరు చెప్పేది నమ్మి అక్కడ దాకా వచ్చాక నా టైం వేస్ట్ చేసుకోవడం నాకు ఇష్టం లేదు. దయచేసి మీరు ఇంకొకరిని ఎవరినైనా చూసుకోండి అని అన్నాను. అప్పుడు తను, ప్లీజ్ సంతోష్ అలా అనుకో, సరే అయితే ఒక పని చేద్దాం, మీరు ఇక్కడికి రావలసిన ఖర్చులు తర్వాత మీకు ఇవ్వవలసిన డబ్బులు ముందుగానే మీకు ఫోన్పే చేసేస్తాను, అప్పుడైనా నమ్ముతారా నన్ను అని అన్నది. అప్పుడు నేను, చూడండి మేడం, మీరు ముక్కు మోకం తెలియలేని వ్యక్తిని నమ్మి మీరు ముందుగానే డబ్బులు పంపించడం అంత మంచిది కాదు. అయినా సరే నేను మీ దగ్గరికి డబ్బులు తీసుకోను అని అన్నాను. అప్పుడు తను, అలా కాదు సంతోష్, నాకు డబ్బుల కంటే నా గురించి నాకు ముఖ్యం అని అన్నది. సరే మేడం, మీ ప్రాబ్లం నాకు అర్థమైంది, నా వల్ల మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని అన్నాను. ఇప్పుడు సంతోష్, స్వాతి సంతోష్, ఇప్పటి వరకు నువ్వు ఎంతమంది దగ్గర ఆ పని చేసావు సంతోష్ అని అడిగింది. మేడం అవన్నీ చెప్పకూడదు, మీకేం చేయాలో అది చెప్పండి అని అడిగాను. అప్పుడు తను, నాకు అక్కడ ఐస్ క్రీమ్ బాగా తినిపించుకోవాలని ఎప్పటి నుండో తీరని ఆశ ఉంది, అది నువ్వు చేస్తావా ప్లీజ్ అని అడిగింది. అప్పుడు నేను, సరే మరి ఐస్ క్రీమ్ని మీకు నచ్చినట్టుగా నేను మీ ఆశలు నెరవేరుస్తాను అని అన్నాను. ఒంటి నొప్పులు మొత్తం తగ్గి నీకు స్వర్గం కనిపించేలా చేస్తాను, ఓకేనా అని అన్నాను. చాలా thanks Santosh. అయితే రేపు మార్నింగు మా వారు మా అత్తయ్య గారు హాస్పిటల్ పని మీద వెళ్తున్నారు, వారం రోజుల వరకు రారు, కాబట్టి రేపు మార్నింగ్ వచ్చి మా ఇంట్లోనే ఉందాం అని చెప్పుంది అన్నది. నేను తర్వాత రోజు ఉదయం తనకి మెసేజ్ చేశాను. మేడం నన్ను బయలుదేరమంటారా లేక మరొక రోజు రమ్మంటారా అని అడిగాను. తను, లేదు సంతోష్, ఈ రోజే వచ్చేయి, కొద్దిసేపట్లో మా ఆయన మా అత్తయ్య గారు వెళ్ళిపోతారు, నువ్వు బయలుదేరు పర్లేదు అని అడ్రస్ని షేర్ చేసింది. ఆ అడ్రస్ నాకు తెలిసిన అడ్రస్ లానే ఉంది. నేను బైక్ మీద వెళ్ళాను. కాలింగ్ బెల్ కొట్టాను. తను వచ్చి డోర్ తీయగానే మా ఇద్దరిని ఒకరినొకరు చూసుకొని షాక్ అయిపోయాం. అలా చూస్తూనే ఉండిపోయాం. కొంతసేపటికి నేను తేరుకొని, అక్క మీరేంటి ఇక్కడున్నారు అని అడిగాను. అయినా నువ్వేంట్రా చెప్పా పెట్టకుండా వచ్చావు, నాకెలా షాక్ ఇచ్చావు అని అంటూ, సరేలే లోపలికి రా అని అన్నది. ఏంట్రా ఎలా వచ్చావు, అమ్మా నాన్న ఎలా ఉన్నారు, అక్కడ కూర్చో, లోపలికెళ్ళి మంచినీళ్ళు తీసుకొని వస్తాను. బాగా ఉన్నవాళ్ళు మా అక్క వాళ్ళు పెద్ద ఇంట్లో ఉంటున్నారు. కొద్దిసేపటికి నీళ్ళు తీసుకొచ్చి ఇచ్చింది. నీళ్లు తాగుతూ నాకు మెసేజ్ చేసిన మేడంకి మెసేజ్ చేస్తూ, మేడం నేను మీరు చెప్పిన అడ్రస్కి వచ్చాను, మీ హౌస్ నెంబర్ ఎంత అని అడిగాను. తనప్పుడు నూట నలభై ఐదు సంతోష్, కొద్దిసేపు ఆగిరా, సడన్గా ఇప్పుడే మా తమ్ముడు వచ్చాడు, నాకేమి చేయాలో అర్థం కావట్లేదు, వాడితో ఏదో ఒకటి చెప్పి కొద్దిసేపట్లో పంపించేసి నీకు మెసేజ్ చేస్తాను అని అన్నది. అప్పుడు నేను, అక్క మీ హౌస్ చాలా బాగుంది, చాలా బాగా డిజైన్ చేసావు అని అడిగాను. అప్పుడు మా అక్క, సంతోష్ నువ్వు ఇప్పుడు వెళ్తావా లేక సాయంత్రం వెళ్తావా అని అడిగింది. అప్పుడు నేను, ఏమీ లేదురా, నాకు కొంచెం బయట ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, కలవడానికి వెళ్ళాలి, మళ్ళీ సాయంత్రం వస్తాను అని చెప్పింది. నేను మేడం మెసేజ్ చేసి చెప్పింది, ప్రోగ్రాం క్యాన్సిల్ అయ్యేలా ఉంది అని ఇక్కడే ఉండి రెస్ట్ తీసుకొని తను మళ్ళీ మెసేజ్ చేసిన తర్వాత వెళ్దాంలే అనుకొని బాగా ఆలోచించాను. ఆ ఇక్కడే ఉంటాలే అక్క, నువ్వు వెళ్ళి కొంచెం త్వరగా వచ్చేయి అని చెప్పాను. ఇంతలో మేడం మెసేజ్ చేసింది మళ్ళీ, సంతోష్ మనం వేరే చోట మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో కలుద్దాం, మా తమ్ముడు ఈ రోజుకి ఇక్కడే ఉండేలా ఉన్నాడు, నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి నీకు మెసేజ్ చేస్తాను, నువ్వు వచ్చేయి అని అన్నది. మీ ఫ్రెండ్ వాళ్ళు ఉంటారేమో అని నేను డౌట్గా అడిగాను. మా ఫ్రెండ్ వాళ్ళు అమెరికాలో ఉంటున్నారు, వాళ్ళ హౌస్ తాళాలు నా దగ్గరే ఉన్నాయి, ఎవ్వరూ రారు అని అన్నారు. సరే మేడం అని అన్నాను. సారీ సంతోష్, ఏమీ అనుకోకు, నిన్ను ఇబ్బంది పెట్టినందుకు అని చెప్పింది. నేను పర్వాలేదు మేడం, లేట్ అయినా సరే మీ అవసరాన్ని మీ ఆశను తీర్చాకే వెళ్తాలే అని చెప్పాను. అక్క సంతోష్ నేను మీటింగ్కి వెళ్ళి వస్తాను, నువ్వు భోజనం చేసేసి కొద్దిసేపు పడుకో, నేను మళ్ళీ సాయంత్రం వస్తాలే అని చెప్పి వెళ్ళిపోయింది. నేను భోజనం తినేసి టీవీ చూస్తూ రెస్ట్ తీసుకుంటున్నాను. నాకు మళ్ళీ మేడం దగ్గర నుండి మెసేజ్ వచ్చింది, సంతోష్ నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చేసాను అన్నది. ఓకే ఫ్రెండ్స్, మా అక్క చెప్పిన అడ్రస్కి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ అక్కకి నాకు ఏం జరిగింది, అక్క నన్ను చూసి ఏమన్నది, తను ఎలాంటి నిర్ణయం తీసుకుంది, తన అవసరాన్ని నేను తీర్చానా లేదా తెలుసుకోవాలి అనుకుంటే మన నెక్స్ట్ ఎపిసోడ్ తప్పకుండా చూసేయండి. మీకు మరిన్ని కథ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం.